హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఇక సీనియర్ సిటిజన్లకు అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్రం గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అరవై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలు, ప్రయోజనాలను అందిస్తుంది. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ ఇవ్వబడ్డాయి. ముందుగా వచ్చేసి ఆర్థిక ప్రయోజనాలు మరియు పొదుపు పథకాలు. ఇక సీనియర్ సిటిజన్స్ సేవింగ్ స్కీము, ఇది అరవై ఏళ్ళు పైబడిన వారికి సురక్షితమైన పెట్టుబడి పథకం. దీనికి కేంద్ర ప్రభుత్వం మద్దతు కూడా ఉంది. ప్రస్తుతం దీనిపై సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ లభిస్తుంది. అంటే ప్రతి మూడు నెలలకు ఒక్కసారి మారవచ్చు. ఇందులో గరిష్టంగా ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు మరియు ఐదు సంవత్సరాల మెచ్యూరిటీ కాలం కూడా ఉంటుంది. దీనిని మరో మూడు సంవత్సరాలు పొడిగించుకోవచ్చు. ఆదాయ పన్ను చట్టం సెక్షన్ ఎయిటీసీ కింద పన్ను మినహాయింపులు కూడా పొందవచ్చు. అంటే వడ్డీ ఆదాయం పన్ను పరిధిలోకి వస్తుంది. ఇక తర్వాత ప్రధానమంత్రి వయో వందన యోజన, ఇది కూడా సీనియర్ సిటిజన్లకు నెలవారీ పెన్షన్ అందించే పథకం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేషనల్ పెన్షన్ సిస్టమ్ దీర్ఘకాలిక పదవీ విరమణ ప్రణాళిక కోసం ఉపయోగపడుతుంది. ఇందులో ఈక్విటీ బాండ్లలో పెట్టుబడి పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఆదాయ పన్ను మినహాయింపులు. సాధారణ పౌరుల కంటే సీనియర్ సిటిజన్లకు ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం మూడు లక్షలు. అలాగే పొదుపు ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్ల నుంచి వచ్చే వడ్డీపై సెక్షన్ ఎయిటీ టీటీసీ కింద యాభై వేల వరకు పన్ను మినహాయింపు ఉంటుంది. బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో సీనియర్ సిటిజన్లకు వడ్డీపై పన్ను మినహాయింపు పరిమితిని యాభై వేల నుంచి లక్షకు పెంచడం జరిగింది. ఇక అద్దె ఆదాయంపై కూడా టీడీఎస్ పరిమితి కూడా పెంచారు. ఇక ముఖ్యంగా ఆరోగ్య సంరక్షణ, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులకు ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా కవరేజ్ అయితే అందుతుంది. ఈ పథకం కింద ఆయుష్మాన్ గోల్డెన్ కార్డు కూడా జారీ చేస్తారు. ఇక తర్వాత ప్రధానమంత్రి వయోశ్రీ యోజన, ఇది వృద్ధాప్య సంబంధిత వైకల్యాలతో బాధపడుతున్న సీనియర్ సిటిజన్లకు సహాయక పరికరాలను కూడా అందిస్తుంది. ఇక ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు ప్రయాణ ప్రయోజనాలు, రైల్వే, ఆర్టీసీ బస్సుల్లో రాయితీలు, సీనియర్ సిటిజన్లకు రైలు, బస్సు టికెట్ ధరలపై తగ్గింపు ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి అరవై ఏళ్ళు పైబడిన వారికి ఉచిత ప్రయాణ పథకం అనే వార్త అవాస్తవం. అయితే కొన్ని విమానయాన సంస్థలు, ఉదాహరణకు ఇండిగో, ఎయిర్ ఇండియా సీనియర్ సిటిజన్లకు టికెట్లపై స్వల్ప తగ్గింపులను అందిస్తున్నాయి. ఇక ఇతర ప్రయోజనాలు చూసినట్లయితే సీనియర్ సిటిజన్ కార్డు, ఇక అరవై ఏళ్ళు పైబడిన వారు సీనియర్ సిటిజన్స్ కార్డు పొందటానికి అర్హులు. ఈ కార్డుతో ఆర్థిక, వైద్య, ప్రయాణ పన్ను మినహాయింపు వంటి ప్రయోజనాలు ఉంటాయి. ఇది ప్రభుత్వ సేవలను వేగంగా పొందటానికి సహాయపడుతుంది. ఇక సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వం కాలానుగుణంగా కొత్త పథకాలను ప్రవేశపెడుతుంది మరియు ఇప్పటికే ఉన్న వాటిని మెరుగుపరుస్తుంది. ఇక తాజా సమాచారం కోసం ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లు లేదా విశ్వసనీయ వార్తా వనరులను పరిశీలించటం మంచిది.